Welcome to Prashnichu TV channel.
माता की! मेरा भारत, मेरा भारत, मेरा भारत! जय माता की! भारत माता की! भारत माता की!
भारत माता की भारत माता की వందే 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 भारत माता की भारत माता की
జై! జై! మాతరం! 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 జై! జై! भारत माता की
भारत माता की भारत माता की भारत माता की
జై! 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 भारत माता की
వందే
మాతరం!
వందే भारत माता की జై జవాన్!
మాతరం! జై! మీరు చెప్పండి.
జై జవాన్!
మాతరం, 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 మాతరం! జోహార్ మురళీ నాయక్!
వందే భారత్ మాతా, వందే భారత్ మాతా కీ జై! జవాన్, జై జవాన్, జై జవాన్! భారత్
भारत माता की जय! जवान, जय जवान, जय जवान, जय किसान!
माता की! भारत माता की!
मातरम! वंदे मातरम! भारत माता की! भारत माता की! बोलो भारत माता की! जवान! बोलो भारत माता की!
చెప్పేకి వచ్చే వాళ్ళు.
వందే మాతరం. భారత్ మాతా కీ. భారత్
మీడియా ఎవరు లేదా అంటారు రెడీ.
మాతా కీ.
ఈరోజు తిరంగ యాత్ర సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలందరూ పాల్గొంటున్నారు. ఈ విషయం ఏమంటనగా, ఏప్రిల్ 22వ తారీఖు పహల్గాంలో జరిగిన ఘటన చాలా విషాదమైనది. టెర్రరిస్టులు మన అమాయక ప్రజలు, టూరిస్టుల్ని పిల్లల ముందు, భార్యల ముందు చంపబడిన విషయం మనందరికీ తెలుసు. ఈ యొక్క పహల్గామ్ ఇన్సిడెంట్ నుంచి దేశమంతా ప్రజలు బాధపడినప్పుడు అందరూ ఒకటే కోరినారు మోదీ గారిని, ఈ యొక్క ఇన్సిడెంట్ని ఖచ్చితంగా దీన్ని మనం ఎలాగనో వాళ్ళని బుద్ధి చెప్పాలా, పాకిస్తాన్ బుద్ధి చెప్పాలనేది విషయం ప్రతి ఒక్కరికి చెప్పాం. ఈ నెల 6వ తారీఖు రాత్రి, అంటే 7వ తారీఖు తెల్లవారుజామున మన వీర సైనికులు దీన్ని మన ఆపరేషన్ సింధూర్ రూపంలో 9 టెర్రరిస్ట్ క్యాంపులు స్పాట్లో బాగా ఐడెంటిఫై చేసి పేల్చేశారు. ఈ విషయమై పాకిస్తాన్ తట్టుకోలేక వారు రివర్స్ మన పైన దాడి చేసే ప్రయత్నిస్తే మన వీర జవాన్లు, మన ఆర్మీ డిఫెన్స్, మన డ్రోన్, మన మిసైల్స్ తన ఎదురు కాల్పిచ్చి ఒక్కటి కూడా మన భారతదేశం పైన వాళ్ళు మిసైల్స్ ఎన్ని వేసినా కూడా మన పైన ఏం జరగలేదు. ఈ విషయమై మన దేశం కోసం మనమందరూ ప్రజలందరూ హాయిగా నిద్రపోతుంటే, ఎంజాయ్ చేస్తుంటే మన వీర జవాన్లు మన దేశం రక్షణ కోసం పోరాడుతున్నారు. దానికోసమై ఈరోజు దేశమంతా ఈ తిరంగా యాత్ర నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహించే దానికి కారణం మన జవాన్, వీర జవాన్, army, navy, air force వాళ్ళ కోసమై, వాళ్ళ సంఘీభావం తెలుపుత కోసమే ఈ యొక్క ఈ యొక్క యాత్ర నిర్వహిస్తున్నాము. ఈ రోజు ఆదోని పట్టణంలో అన్ని పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ, వైఎస్ఆర్, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ అందరూ కలిసికట్టుగా మన ఇది నిర్వహిస్తున్నాము. సో ఈ విషయమై మనం అందరూ కోరేది ఒకటి, ఇలాగనే ముందు ముందుకి మనం యూనిటీగా ఉంటే మనం మన భారతదేశం ఎప్పుడైనా సాధించగలమనేది తీర్పు మనం అందరూ కోరుతున్నాం. సో ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలా. మన భారతదేశం ఇప్పుడు వికసిత్ భారత్ 2047 కల్లా కోరుతాం కనుక ఈరోజు ప్రతి ఒక్కరూ యూనిటీగా ఉంటే మనం సాధించగలమనేది సాధిస్తూ ఈ యొక్క కార్యక్రమంకి మన ప్రధానమంత్రి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు. మళ్ళా ఈ యొక్క కార్యక్రమం అందరూ విజయవంతం చేయాలని కోరుతూ ఇంతటితో నమస్కారం.
की, భారత్ మాతా కీ. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా గడిచిన 2 రోజుల నుంచి తిరంగ యాత్ర పేరుతోటి అన్ని రాష్ట్రాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ప్రజలందరినీ, హిందూ లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, ఈ పార్టీ ఆ పార్టీ, ఆడ మగ, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు తేడా లేకుండా మనమందరం కూడా భారతీయులం అనేటువంటి ఏకైక నినాదంతో తిరంగ యాత్ర కార్యక్రమం చేస్తున్నాము. దేశంలో ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో, నేటికి మన భారతదేశంలో పాకిస్తాన్ జిందాబాద్ అనేటువంటి కొంతమంది అక్రమార్కులు ఉన్నారు. వారిని కూడా కేంద్ర ప్రభుత్వం ఏరి పారేసేటువంటి దిశగా చర్యలు తీసుకుంటా ఉంది. ప్రపంచం మొత్తం కూడా భారతదేశం యొక్క యుద్ధ నైపుణ్యాన్ని చూసేటువంటి ప్రక్రియ ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచం మొత్తం చూసింది. దీనికి కారణం భారతదేశానికి సంబంధించినటువంటి త్రివిధ దళాలను కూడా ఈ సందర్భంగా మనం వారందరినీ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో దేశం ప్రపంచం మొత్తం మీద అగ్రగామిగా యుద్ధ నైపుణ్యాలు చూపించినటువంటి చర్యలను మనం ఆపరేషన్ సింధూర్లో చూడవచ్చు. కాబట్టి ప్రపంచం అంతా కూడా దేశాన్ని ఒకవైపున చూస్తూ మన ఆర్మీ పోరాట పటిమను ఈరోజు మనం చూసినాం. దాన్ని విజయోత్సవాలే ఆపరేషన్ సింధూర్, తిరంగ యాత్ర అని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
बोलो भारत माता की। बोलो भारत माता की।